మీ నాన్నగారు మీకు గొప్ప మా నాన్నగారు నాకు గొప్ప మీ మమ్మీ మీ గొప్ప మా మమ్మీ మా గొప్ప నేను నమ్మనంత మాత్రం నా దేవుడు కాకుండా పోడు వాళ్ళని నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు నువ్వు నన్ను ప్రేమించి నాకు గణతని చవిగనుక నేను నిన్ను ప్రేమించాలి కదా అని అలాగ నలుగురితో కలిసిపోవడానికి వాళ్ళని సంతోషపరచడానికి వాళ్ళని ప్రీతిపరచడానికి నాకు కొంతమంది ఉంటారండి మనుషులను సంతోషపరచడానికి వాళ్ళ దేవుళ్ళని పొగుడు వాళ్ళ దేవుళ్ళు పొగొడతారు వాళ్ళ దేవుడికి జేజేలు కొడతారు మీకు అర్థమైందా ఏమంటే నువ్వు నన్ను ప్రేమించి మా దేవుడు కనపరిచావు కనుక నిన్ను ప్రేమించి మీ దేవుడు కనపరుస్తా అని వాళ్ళ దేవుడిని జేజేలు కొట్టుకున్నారు ఎందుకలా అంటే ఇప్పుడు క్రైస్తవుడివేనా అసలు నువ్వు నీ నోట రాకూడని మాట వస్తే నువ్వు నువ్వు ఒక క్రైస్తవుడివేనా జీవము కలిగిన దేవుడిని తిరస్కరించి జీవము కలిగిన దేవుని ప్రక్కన పెట్టి అన్య దేవతలను లేకపోతే వాళ్ళని వీళ్ళని నువ్వు పోగొడుకుంటూ వాళ్ళకి చేయను కొడితే అసలు క్రైస్తవుడు వేళ నీ ప్రత్యేకత ఏది బబులోనులో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా అగ్ని చల్లారిపోవడానికి సింహాలను వాళ్ళు వాళ్ళు ఆ దేశంలో వాళ్ళు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళడానికి గల కారణం ప్రత్యేకించబడిన వారే ఆ ప్రత్యేకతను కాచుకున్నారు దేవుడు వాళ్ళని ఎక్కడ నాటాడు ఒక సేవకునిగా దేవుని వాక్యను బట్టి నేను మీతో చెప్పేది కూడా ఏంటంటే కోటి మంది మధ్యలో ఉన్న నువ్వు ప్రభు కొరకు ప్రత్యేకించబడిన వాడు అయితే కోటి మంది మధ్యలో నేను ప్రత్యేకంగా నా దేవుడి పైకి లేవనెత్తుతాడు లోకస్తుడు మనల్ని పిలిచి మా దేవుడు ఎవరు రావాలంటే వీళ్ళే చెప్తున్నారు మీ దేవుడు మీకు గొప్ప మా దేవుడు మాకు గొప్ప మీ దేవుడు కూడా గొప్ప అని వీళ్ళే చెప్తున్నారు మీకు అర్థమైందండి లోకానికి ఒకే దేవుడు సృష్టికి ఒకే దేవుడు ప్రపంచానికి ఒకే దేవుడు సచివుడైన దేవుడు తప్ప వేరొక దేవుడు లోకానికి ఇవ్వబడలేదు నామే తప్ప వేరొక నామే లోకములో ఇవ్వబడలేదు ఒకవేళ చావైనా రేవైనా కరువైనా కష్టం కట్గమైన ఏది మన మీదకి దేవుడు ఏసు తప్ప వేరొక దేవుడు లేడు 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 సజీవుడు ఏసే మాట్లాడువాడు సంచరించేవాడు సజీవుడు క్రీస్తు తప్ప వేరొక దేవుడు లోకములో లేడు నేను నమ్మిన నీతి నేను నమ్మిన సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన నగ్న సత్యం ప్రపంచానికి ఇవ్వబడిన ఏకైక ఉపదేశం యేసు ఒక్కడే యేసు ఒక్కడే దేవుడు మనం నీ మనం నమ్మిన నీతి తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేసేస్తాం వేసే పశుప్రాయుడై ప్రాయుడై వంటి వాడై రాక్షసుడై మానవత్వాన్ని కోల్పోయిన పశువులాగా ప్రవర్తించిన వాడిని బంధించి తీసుకెళ్తే వాడు అంటాడట ఊరేస్తారేమో ఉరేసేసుకోండి చంపేస్తారేమో చంపేసుకోండి ఇదా పశువు ఒక పశువులాగా ప్రవర్తించి జంతువులాగా ప్రవర్తించి మానవత్వాన్ని కోల్పోయిన ఒకడు బంధిస్తే వాడు అంటాడు చంపేస్తారేమో చంపేసుకో ఊరేస్తారా ఊరేసేసు ఆడికే అంత తెగింపు జీవము కలిగిన దేవుని నీకెంత తెగింపు ఉండాలి మనము సత్యవంతుడైన దేవుని ఆరాధిస్తున్నాం సజీవుడైన ప్రభువుని ఆరాధిస్తున్నాం ఏజు రాజా అగ్నిగుండమేనైనా సింహాల బోన్ శత్రు సమూహాలేనైనా కదల్చబడేది లేదు మేము నమ్మిన దేవునికి మేము ఒమ్ము చేసేది దైవ నీతి అది చిన్న చిన్న వాటిలోనే ఆ దైవ నీతిని మనం విడిచేస్తే ఎల్లప్పుడూ నేను నీతోనే ఉన్నాను ఉన్నావురా ఉన్న అడుగడుగున అవమానాలు కలుగు చేస్తా అడు అవమానాలు కలుగు చేస్తా సమాజానికి కీడు చేస్తా సంఘానికి సమాజానికి తూట్లు పొడుస్తా సంఘాన్ని సమాజాన్ని తప్పుదారి పట్టిస్తా ఉన్నావు ఎల్లప్పుడూ ఆయనతోనే ఉన్నావు కాదనట్లే ఎట్లా ఉన్నావు ఎలా ఉన్నావు ఎల్లప్పుడూ నీతి కలిగిన వాడవాయి నీతికి నీతికి నీతిని స్థాపించగలిగిన నీతిని కలిగిన వ్యక్తిగా ఉన్నావు నీ నీతి సముద్ర తరంగముల వల్ల ఉండాలనే వాక్యం చెప్తుంది ఎలా ఉండాలండి నీ నీతి అందరు చెప్పని నీ నీతి సముద్ర తరంగముల వల్ల ఉండాలట ఏ ఎందుకని సముద్ర తరంగాలు ఎప్పుడైనా కొంతకాలం కెరటాల్ వీచి మా అలసిపోయాను ఇంక నేను ఎలా లేనులే అని ఆగిపోయినట్టు మీకు తెలుసా సముద్ర తరంగాలు ఎప్పుడైనా నీతి లేకపోతే తమ క్రమాన్ని తప్పినట్టు మీకు తెలుసా ఏంటండే సముద్ర తరంగాలు ఎప్పుడైనా ఎవరు చూడట్లేదులే ఎవరు లేరులే మౌనంగా ఉందాం కాసేపు పడుకుందాం అనుకొని మౌనంగా పడుకున్నట్టు తెలుసా తెలుసండి మన నీతి అలా ఉండాలి ఎవరో మనుషులు చూస్తున్నారు అన్నట్లుగా లేకపోతే ఎవరో గమనిస్తున్నారు అట్లా కాదు మన నీతి దైవ నీతి అయి ఎల్లప్పుడు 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 మనం నమ్మిన ఆ నీతిని మనం చాలా సులువుగా అనుకుంటాం పదాలు జీవితంలో అన్వయించుకుంటే దాని మాధుర్యం మనకు తెలుస్తుంది